మన స్కూల్ పేరేంటి? ఫుల్ నేమ్ ఫుల్ నేమ్ చెప్పండి. ఓకే, మహాత్మా జ్యోతిబా పూలే కదా. తన గురించి తెలుసా మీకు? ఓకే, వెరీ గుడ్ అందరూ. మహాత్మా జ్యోతిబా పూలే గారు అలాగే సావిత్రిబాయి పూలే గారు ఇద్దరి గురించి తెలుసా? ఒకప్పుడు ఆడపిల్లలకు చదువు ఎందుకు అనే పరిస్థితి ఉండేది, తెలుసా ఈ విషయం? మనందరం ఇప్పుడు స్వేచ్ఛగా చదువుకుంటున్నాం, కానీ ఒకప్పుడు ఆడపిల్లకు చదువు ఎందుకని చదువు చదవనివ్వకుండా బాల్య వివాహాలు చేసేవాళ్ళు చిన్న వయసులో. సో సావిత్రిబాయి పూలేకి కూడా అలాగే చిన్న వయసులో బాల్య వివాహం చేశారు. తనకు చదువు అంటే మక్కువ ఎక్కువ ఉండేది. ఆ విషయాన్ని గ్రహించిన మహాత్మా జ్యోతిబా పూలే గారు తనని చదివించారు. తనలాంటి వాళ్ళు ఎంతో మందిని చదివించాలనే ఒక ఉద్దేశంతో ఇలాంటి మన స్కూల్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మన మొదటి మహిళా టీచర్ సావిత్రిబాయి పూలే గారు తెలుసు కదా. అలాంటి ఎంతో విద్య ఎంతో మంది విద్యావంతులను తయారు చేయడానికి మనలా మనలాంటి స్కూల్స్ అనేది చాలా ప్రా ప్రాంతాలలో స్థాపించారు. అప్పటి నుంచి బాలికా విద్య అనేది అందుబాటులోకి వచ్చింది. సో ఎంతో మంది పుట్టారు, ఎంతో మంది చనిపోయారు, కానీ కొంతమందిని మాత్రమే మనం గుర్తుంచుకున్నాం, అవునా? వాళ్ళనే మహాత్ములు, మహానుభావులు అంటాము. సావిత్రిబాయి పూలే, మా జ్యోతిబా పూలే గారు ఉన్నప్పుడు ఎంతో మంది ఉన్నారు, కానీ వాళ్ళ గురించి ఎవరు మాట్లాడుకోరు. వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు అని అంటే వాళ్ళు వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించలేదు, సమాజం గురించి ఆలోచించారు, బాలికా విద్య గురించి ఆలోచించారు. కాబట్టి వాళ్ళు ఈరోజు మహాత్ములుగా, మహనీయులుగా చరిత్రలో నిలిచిపోయారు కదా. మనందరం కూడా మన వంతుగా ఏదో ఒకటి సమాజానికి ఉపయోగపడే పని చేయాలి, అవునా? చేస్తారా మీరందరూ? ఒకప్పుడు పిల్లలకి చదువుకునే స్వేచ్ఛ లేదు. ఇప్పుడు మన తల్లిదండ్రులు మనకు ఆ స్వేచ్ఛనిచ్చి వాళ్ళు కష్టపడి, ఎంతో కష్టపడుతూ వాళ్ళు తిన్నా తినకపోయినా, బట్టలు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా మన కోసం త్యాగాలు చేస్తూ మనల్ని కష్టపడి చదివిస్తున్నారు. వాళ్ళ రుణం అనేది మనం తీర్చుకోలేము, అవునా? కానీ వాళ్ళు సంతోషపడేలాగా, గర్వపడేలాగా మనం బ్రతకగలం, అవునా? దానికోసం మనందరం కష్టపడి చదవడం కాదు, ఇష్టపడి చదవాలి, ఓకేనా? ఇష్టపడి చదవాలి. ప్రయోజకులై మీ అమ్మా నాన్నకి మీరు ఇచ్చే బహుమతి మీ కాళ్ళ మీద మీరు నిలబడి స్వతంత్రులుగా బ్రతకాలి, ఓకేనా? ఈ రోజు నుంచి అందరు ఫాలో అవుతారా? కష్టపడడం కాదు, ఇష్టపడి చదవాలి చదువును, ఓకేనా?